విజయవాడలో వాడికి చార్లెస్ అని ఫ్రెండ్ ఉన్నాడు. టెన్త్ వరకు కూడా చదివాడు.
వాళ్ళ నాన్న కోస్ట్ గార్డ్గా పనిచేశారు. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి విజయవాడ వెళ్ళిపోయారు.
వాళ్ళిద్దరూ ఫేస్బుక్ లో టచ్ లో ఉన్నారన్నా, చాలా క్లోజ్ అన్నా.
क्या रे, दिमाग है कि नहीं? क्या काम किया रे? हाँ? कहाँ है वो लड़की? सच बोलो।
సార్ వద్దు సార్, వదిలేండి.
नहीं तो मार सच सच बोलो।
చూడు తమ్ముడు, ఇదే నీ చెల్లెలైతే నువ్వు ఊరుకుంటావా?
సార్ నాకు ఏమీ తెలియదు.
నేను వచ్చింది వాళ్ళని తీసుకెళ్ళడానికి రా. నిజం చెప్పరా?
చెప్తాను sir. Rahimu Devi two months back ఇక్కడికి వచ్చారు సార్. ఫ్రెండ్స్ అందరం కలిసి ఫార్మాలిటీకి షాదీ చేసి పెట్టాం. ఇక్కడే ఎమరాల్డ్ లాడ్జ్లో స్టే చేశారు సార్. రహీం కే పాస్ పైసా నైతా సార్. దోస్తుని అడిగి తీసుకొస్తాను అని మచిలీపట్నం వెళ్ళాడు సార్. వాపస్ నహీ ఆయా, ఫోన్ భీ స్విచ్ ఆఫ్ హో గయా. దేవి భయపడి రహీంని వెతుక్కుంటూ మచిలీపట్నం గయి సార్. ఆ తర్వాత నాకు వాళ్ళకి ఏ కమ్యూనికేషను లేదు సార్.
మేరీ, దేవి మచిలీపట్నంలో ఉందంట. నేను దాన్ని వెతుక్కుంటూ అక్కడికి వెళ్తున్నా. ఆ పసుపచ్చ చుడిదార్ అమ్మాయి గురించి ఏమన్నా తెలిసిందా?
లేదు, ఏం తెలియలేదు.
అన్న, ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా?
లేదు సార్.
తెలీదండి.
నువ్వు అట్టెళ్ళి వెతుకు. రే, నువ్వు ఆ కొట్లో కనుక్కో.
రెండు ముప్పై రూపాయలన్నా.
ఇదిగో అమ్మా.
చిల్లరగా ఇవ్వండి అన్నా.
అబ్బా.
రవి నాన్న.
అబ్బా, ఏంట్రా ఇది? అయ్యో
రవి నాన్న, వెళ్ళిపో రవి నాన్న, నన్ను చూడొద్దు.
మాయమైపోతివే చిట్టి చిలక,
రవి నాన్న, తప్పు చేశాను రవి నాన్న, క్షమించు రవి నాన్న.
ఎందుకు ఈ పని చేశావే?
నేను మోసపోయాను రవి నాన్న, వాడు నన్ను వదిలేసి పారిపోయాడు.
అయ్యో, తొందరపడ్డావు కదమ్మా.
నా వల్ల అందరు పరువు పోయిందే. అయ్యో,
ఏడవకు, వెళ్ళిపోదాం.
వచ్చేసారయ్యా. ఎవరు ఎవరు అని అడిగానయ్యా, ఒక్క ముక్క కూడా మాట్లాడలేదయ్యా.
చూపు గుడ్డిదయిందే, కంటి పాప చెదిరిందే, ఏరై పారెనే కంటి నీరే ఎండెనే, గుండె పగిలెనే నా శ్వాసే ఆగెనే.
అయ్యో అయ్యో, పాపిష్టిదానా, దుర్మార్గురాలా, ఎంత పని చేసి వచ్చావే? నా కర్మ కర్మ, ఎందుకా నిన్ను కన్నాను, ఎందుకే నా నిన్ను కన్నాను? నా బంగారం, నా చిట్టి తల్లికి ఇలా అయిందే తల్లి.
సిగ్గుమారి దానిలారా, బురదలో పొరలొచ్చిన పందిని మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్తున్నారా? లేవే, లే, ఎక్కడికి వెళ్ళావే? ఎవరితో తిరిగి వచ్చావే? ఎన్ని తిరిగి వచ్చావు? నిన్ను కొట్టాలి. నన్ను వచ్చిన తెలియదు కానీ నా పరువు పోయింది, నా మర్యాద పోయింది. నిన్ను నరికి పోగులెడితే గానీ నాకు మనశ్శాంతి ఉండదే.
ఏం చేస్తున్నావు? ఏదో పిల్ల మీద ఉన్న ప్రేమని మతి పోగొట్టిందనుకుంటే నరకడానికి కత్తెత్తుతావు.
నేను కొలిచే దేవుడికి విలువ ఇవ్వలేదు, నా కులానికి విలువ ఇవ్వలేదు, ఇది బతకూడదురా.
నా కులమే గొప్ప అన్నవాడు ఎవడు పరువుగా జీవించింది లేదు, నా దేవుడే గొప్ప అన్నవాడు ఎవడు పరువుగా చచ్చింది లేదు.
అన్నయ్యని ఎదిరించి మాట్లాడతావా?
అన్నిటికీ కారణం నువ్వే. నోర్మై.
రవి ఏంటా?
నువ్వు అన్నిటికీ బదిలే చేయరా, బాగుపడతావు. ఇలా చూడు, క్షమించగలిగే వాడే మనిషి. కూతురు తప్పు చేస్తే క్షమించలేవు మనిషివా నువ్వు?
నా కూతురు రాది, నేనేమైనా చేస్తాను అడగడానికి నువ్వెవర్రా?
కోపంతోనూ శోకంతోనూ కొట్టినంత వరకే తను నీ బిడ్డ. ఎప్పుడైతే నరకడానికి కత్తెత్తావో అప్పటికి నీ బిడ్డ కాదు, నా బిడ్డ. పదమ్మా.
పోరా పో, ఆ నీతి లేని దాన్ని నడి రోడ్ల నరికి పారేస్తా.
నేనింకా చావలేదులే,
నిన్ను కలిపి నరుకుతా.
చెయ్యన్నయ్య చెయ్యి, నీకదే తృప్తి అనుకుంటే సంతోషంగా చెయ్యి.
అన్ని ఊళ్ళలో మనుషులు పెట్టానన్నావు, సముద్రం మీద కన్నేసి ఉంచానన్నావు. ఆ రవిగాడు దాన్ని తీసుకొచ్చేశాడు. వాడు చేయగలిగాడు, నువ్వు చేయలేకపోయావుగా. అన్నయ్య దగ్గర నా పేరు పోవడమే కాకుండా మొత్తం కుటుంబం పరువు గంగలో కలిసిపోయింది.
ఇప్పటికే సగం మర్యాద కాపాడేశాను.
ఏమంటున్నావు నువ్వు?
ఇరవై రోజుల క్రితమే బాయ్ కొడుకు కథని ముగించేశాను. రాయి కట్టి సముద్రంలో దించేశాను. మిగతా మర్యాద కళ్ల ముందే ఉంది, కాపాడేద్దాం.
అక్క, సామర్లకోట నుంచి ఆడపెళ్లి వారు ఫోన్ చేశారు. మన రవికి వాళ్ళ అమ్మాయిని ఇస్తాన్నారు. నేనే మా బావుబాయి సంవత్సరం కాలేదు, తర్వాత చూద్దాంలే అన్నా.
సంబంధం మంచిదైతే మాట్లాడేద్దాం.
నానమ్మ, రవి నాన్న మా కాలేజీలో చదివే ఒక అమ్మాయిని లవ్ చేశారు. నా వల్లే చెడిపోయింది.
నువ్వేమంటున్నావే?
మన జిమ్మి అని అడిగితే డీటెయిల్గా తెలుస్తుంది.
పిలువాణ్ణి.
ఏంటి దున్నపోతు బొగ్గు ముక్కలు ఏరుకుంటుంది? ఏమండే దున్నపోతు బొగ్గు ముక్కలు దున్నేస్తుంటే ఎవరో వచ్చి తరమరా?
రేయ్, నన్ను చూస్తే ఎగతాళిగా ఉందా? దున్నపోతులా ఉన్నానా?
కాలిపోయిన టైర్లా ఉన్నారు. చూసే వాళ్ళకి కనిపించేలా ఓ తెల్ల పంచి కట్టుకొని నించోవచ్చుగా.
ఆ మాట అడవి దున్నారు కూడదురా.
అది సరే గానీ మరీ ఎక్కువగా వంగకండి.
ఏం వంగితే
ఎవడైనా పొదుగు అనుకుని పాలు పితికేయగలడు. అయ్యో బాబాయ్, దున్న మీదకు వస్తుంది.
ఎవరిని చూసి ఏమంటున్నావురా? బేవర్సనాయలా చంపేస్తావు అనుకున్నావా?
మావయ్యకి వయసు అయిపోయింది, సత్తా చాలడంలా. ఏంటి పాప ఏదో మాట్లాడాలన్నావు, ఏంటి విషయం?
ఒక రహస్యం, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
రహస్యం చెప్పు.
ఎవరికీ తెలియకూడదు. రవినాన్న మా కాలేజీలో చదివే ఒక అమ్మాయిని లవ్ చేశారు కదా, ఆ కథ ఏమైంది?
నాకు చందమామ కథలు తెలుసు, బాలమిత్ర కథలు తెలుసు, బాహుబలి కథలు తెలుసు. మీ రవినాన్న కథ ఏంటి?
మీకు నా కాలేజ్ అమ్మాయి జపమేరీ తెలీదు?
నాకు Rose Mary, Lily Mary, Julie Mary తెలుసు. అదెవరు జపమేరీ?
యాక్టింగ్లొద్దు, ఇక్కడెవరు లేర్లే, ధైర్యంగా చెప్పు.
ఎవరు లేరని ఎవరు చెప్పారు? అటు చూడు, తలుపు వెనకాల అమ్మ తొంగి చూస్తోంది. వంటింట్లో అత్త ఆత్రంగా చెవులు పారేసుకుంది. వెనక పక్క ఓ పందికొక్కు నేనేం చెప్తానని వినడానికి కాచుకునుంది. వీళ్ళందరికీ తెలిస్తే రవణ నన్ను కుదేసి కుమ్ముతాడు. నీకు సంతోషమా?
ఏయ్, రవి బిర్యానీ కొనిమంటే దాంతో బ్రాంతి కూడా కొనిచ్చి వాంతి చేసుకునేలా చేసే వెర్రిఫుల్ కావు కదా నువ్వు.
ఏంటి మావయ్య? మావయ్య మావయ్య వద్దు మావయ్య, వద్దు వద్దు మావయ్య, పొడవద్దు మావయ్య, వద్దు వద్దు మావయ్య, అమ్మ అమ్మ అమ్మ
వాడి గురించి అణు అణువు తెలిసి నువ్వు అడ్డంగా అబద్ధాలు చెప్తావురా? దీంతో అర మీటర్ లోతుకెళ్ళేలా ఒక పోటు పొడిచాననుకో.
ఉండయా ఉండయా ఉండయా.
కాపాడండి అమ్మా, కాపాడమ్మా.
రే చిట్టి తండ్రి, ఇలా రారా. ఏం జరిగిందో చెప్పరా. వాణ్ణి ఓ ఇంటి వాణ్ణి చేసేద్దాం.
ఎరా, అందరికీ కాఫీలు టీలు ఇస్తే నీకు పితికిన పాలు పిస్తా వేసి ఇచ్చారు. దున్నపోత తరచుగా వస్తూ పోతూ ఉంటావే ఏంటి?
ఇదిగో బొగ్గులు బస్తా, దిష్టి పెట్టకో.
ఏయ్ షో.
షూ వేసుకునే అలవాటు లేదమ్మా.
అమ్మా, వచ్చినప్పటినుంచి మౌనంగానే ఉన్నారు.
ఏం లేదమ్మా, మా రవణకి అమ్మగారు పెళ్లి చేయాలని ఆశపడుతున్నారు. మీ అమ్మాయిని కూడా కొట్లో చూశారంటమ్మా, అందుకే పిల్లని అడగడానికి ఇంటికి వచ్చారు.
చూడండమ్మా, నేను మీ కంపెనీలో పనిచేసేవాణ్ణి. మీ కులమూ కాదు, మీ మతమూ కాదు. ఎందుకు మా అమ్మాయిని అడుగుతున్నారో అర్థం కావడం లేదు.
అక్కయ్య, కుండబద్దలు కొట్టినట్టు నిజం చెప్పే.
నా పిల్లాడు మీ అమ్మాయి ఒకరినొకరు ఇష్టపడ్డారు. మా కుటుంబానికి వచ్చిన పరిస్థితి మీ కుటుంబానికి రాకూడదని ఆలోచించి వద్దని వాడన్నాడు. మీ అమ్మాయి కూడా ఏం తక్కువ తినలేదు. తన తల్లిదండ్రుల సంతోషమే ముఖ్యం అనుకుని తను కూడా ఇందుకు ఒప్పుకుంది. నా బిడ్డ అమ్మా నాన్న బాగుండాలి, అన్నయ్యలు ప్రశాంతంగా ఉండాలి, తనతో ఉన్నవాళ్లు సంతోషంగా ఉండాలని ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించే ఆలోచిస్తాడు. వాడుకని కోరుకున్నది మీ అమ్మాయిని మాత్రమేనండి. ఒక తల్లిగా వాడు కోరుకున్నది నిజం చెయ్యాలని ఆశపడుతున్నాను. కాదనకండయ్యా.
వస్తాం సార్.
నువ్వు నీ కన్నవాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకున్నావు కదా, నేను నిన్ను బాధ పెట్టనమ్మా. ఈ పాపిష్టి మనసు వెంటనే ఒప్పుకోనంటోంది. కొంచెం టైం ఇవ్వు, నిన్ను మార్చుకుంటాను.
కారణం లేకుండా కొట్టకన్నా నొప్పెడుతోంది.
అయిపోయిన విషయాన్ని మళ్ళీ మొదలెట్టి పెద్ద మనిషిలా తోడలొచ్చావు.
ఓ, తోడెళ్ళడమే ప్రాబ్లమా? మావయ్య కూడా మాతో పాటు వచ్చారు, ఆయన కూడా నాలుగు తగిలించి మరి.
ఓరిదున్నా, నన్నెందుకు ఇరికించావురా?
నా మీద ఉన్న ప్రేమ వల్ల అమ్మకి పిచ్చి పట్టుండొచ్చు, మీకేమైందట?
ఏ మాకుండదా ప్రేమ?
అవును, ముందు ఈయన ప్రేమిస్తాడు, తర్వాత వద్దంటాడు. ఆ అమ్మాయి వరండాలో కూర్చొని ఓ రాగాలు పెడుతుంది.
ఎక్కి తొక్కానంటే ఏరుగుతావు నీ అయ్యా.
రాని మామయ్య ఏరు పారేస్తాడు, పండు తింటా.
ఏమా, ఇంట్లో ఒకటి అచ్చటా ముచ్చటా లేకుండా ఏడుస్తూ కూర్చునుంటే ఆ కుర్రాడు ఎక్కడున్నాడో ఏం జరిగిందో భయపడుతూ ఉంటే నువ్వు వెళ్ళి సంబంధం మాట్లాడతావా?
మోసం చేసి పారిపోయిన వాడి గురించి మీరు ఆలోచించకండి.
ఏ గాడిదా, బుద్ధి లేదు. తొందరపడ్డ నీకు బాగా అలవాటైపోయింది. పారిపోయేవాడే అయి ఉంటే కాలేజ్కి వెళ్ళి బెదిరించిన నాడే పారిపోయేవాడు. అర్థమైందా? ఏదో తప్పు జరిగింది, ఏంటనేది అంత పట్టట్లా.